హలో అండి, 100లో 90 మంది బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ యొక్క చంక దగ్గర మొత్తం ముడతలు వస్తున్నాయని చెప్తారు. అదేవిధంగా వెనకాల భాగంలో కూడా ముడతలు వస్తున్నాయని ఒక 5% మెంబర్స్ అయితే చెప్తారు. అవునా? సో మనం ఈరోజు ఈ వీడియోలో బ్లౌజ్ యొక్క వెనకాల భాగం యొక్క చంక దగ్గర, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ యొక్క చంక దగ్గర ముడతలు రాకుండా బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది క్లియర్గా చూద్దాము. అదేవిధంగా బొటిక్లో మాస్టర్ ఏ మెథడ్లో అయితే బ్లౌజ్ కట్ చేస్తారో సేమ్ అదే మెథడ్లో, అంటే బాడీ మెజర్మెంట్తో మనం బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది each and every point to point మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. వచ్చేసి మనకి మెయిన్ ఫ్యాబ్రిక్, ఇది వచ్చేసి మనకి లైనింగ్. ఇప్పుడు ఎప్పుడు కూడా లైనింగ్ ఏ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి, ఈ బొద్దు పాటు మనకి ఆపోజిట్లో ఉండే విధంగా ఫోల్డ్ చేసేసుకొని కింద ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి ఒక లైన్, ఆ తర్వాత పావించు డిఫరెన్స్తో ఇంకొక లైన్ తీసేసుకోండి. ఇది ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి ఖర్చు కోసం. సో నెక్స్ట్ మనం తీసుకున్న తర్వాత ఫస్ట్ బ్లౌజ్ యొక్క పొడుగు తీసుకోవాలి. బ్లౌజ్ యొక్క పొడుగు ఎక్కడి నుండి తీసుకోవాలి అంటే భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా ఇట్లా పెట్టి తీసుకోవాలి. బాడీ కొలతలు తీసుకునేటప్పుడు ఈ విధంగా తీసేసుకునేటప్పుడు నాకు ఎంత వచ్చింది అంటే ఫుల్ పొడుగు వచ్చేసి 15.2 ఇంచులు. ఇది ఒకవేళ కస్టమర్ తగ్గించమంటే తగ్గించుకోవచ్చు, పెంచమంటే పెంచుకోవచ్చు. ఒకవేళ వెనకాల భాగం పెంచితే మనం ఫ్రంట్ పార్ట్లో ఏమేం చేంజెస్ చేయాలి అనేది వీడియో ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. సో లెంత్ ఎంత మనకి 15.2 ఇంచులు. ఇది చూడండి, పైన లైన్ దగ్గర నుండి 15.2 ఇంచులకి ఒక లైన్ మార్క్ చేసేసుకొని ఆ తర్వాత హాఫ్ ఇంచ్ డిఫరెన్స్తోని ఇంకొక లైన్ అయితే తీసేసుకున్నాను. ఇక్కడ పైన హాఫ్ ఇంచ్ ఎందుకోసం అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగము ముందు భాగం కలిపి స్టిచ్ చేసినప్పుడు మనకి భుజం దగ్గర హాఫ్ ఇంచ్ అనేది లోపలికి పోతుంది కదా, అందుకోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకున్నా. నెక్స్ట్ మన నడుము కొలత. నడుము కొలత ఎక్కడ తీసుకోవాలంటే కింద మనకి బ్లౌజ్ కింద ఎండ్ అవుతుంది చూడండి, ఆ ప్లేస్లో మనం నడుము కొలత అయితే తీసేసుకోవాలి. అక్కడ తీసుకున్నప్పుడు మనకి ఎంత ఉంది అంటే నడుము కొలత వచ్చేసి 30 ఇంచులు అయితే ఉంది. సో 30 ఇంచుల నడుము కొలత అయితే ఉంది. ఈ 30 ఇంచుల నడుము కొలతని టేప్తోని ఇలా 4 భాగాలుగా ఫోల్డ్ చేసేసుకోండి. మీరు ఏ బాడీ మెజర్మెంట్ కట్ చేసుకున్నా కూడా సేమ్ ప్రాసెస్. ఓకే, ఇదిగోండి ఈ విధంగా తీసేసుకుంటే మనకి ఎంత వచ్చింది, 7.5 ఇంచులు అయితే వచ్చేసింది. 7.5 ఇంచులను ఎక్కడ మార్క్ చేసేసుకోవాలి అంటే ఇదిగోండి ఈ కింద నడుము కొలత కింద తీసేసుకోండి. 7.5 ఇంచులు మార్క్ చేసేసుకున్నాం కదా, ఆ తర్వాత దీనికి 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసేసుకోవాలి. ఎందుకు 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసేసుకోవాలి అంటే వెనకాల భాగంలో మనం డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్క్ చేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు నడుము కొలత మార్క్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం చెస్ట్ కొలత అని చెప్తాను నేను. ఎప్పుడు కూడా చెస్ట్ కొలత అంటే మిడిల్ ఆఫ్ the chest కొలత కాదు, అప్పర్ చెస్ట్ కొలత తీసుకోవాలి. ఈ అప్పర్ చెస్ట్ కొలత ఎక్కడ తీసుకోవాలి అంటే ఇక్కడ మన చంక ఉంటుంది చూడండి, చేతుల యొక్క కింది భాగంలో మనం టేప్ పెట్టేసి ఇలా రౌండ్గా తీసుకోవాలి. టేపు పెట్టి తీసేసుకునేటప్పుడు వెనకాలది ఏ ప్లేస్లో అయితే ఉందో ముందుది కూడా సేమ్ అదే ప్లేస్లో ఉండాలి. చేతులు జాయిన్ చేసిన కింది భాగంలో అంటే మన చంక దగ్గర చేతుల కింద టేప్తోని రౌండ్గా తీసుకోవాలి. ఆ విధంగా తీసుకున్నప్పుడు మనకి అప్పర్ చెస్ట్ కొలత ఇదిగోండి, అప్పర్ చెస్ట్ కొలత 35, చెస్ట్ కొలత 37. ఈ చెస్ట్ కొలత మనకు అనవసరం. అప్పర్ చెస్ట్ కొలతని బేస్ చేసుకొని మనం బ్లౌజ్ అనేది కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మన అప్పర్ చెస్ట్ కొలత ఎంత ఉంది, 35 ఇంచులు అయితే ఉంది. సో ఈ 35 ఇంచుల అప్పర్ చెస్ట్ కొలతని కూడా సేమ్ ఇదే విధంగా 4 భాగాల కింద ఫోల్డ్ చేసేసుకోండి.
ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్నప్పుడు మీకు ఎంత వచ్చింది? పావుతక్కువ 9 ఇంచులు వచ్చింది. ఇదేం కొలత? అప్పర్ చెస్ట్ కొలత. మరి ఇది ఎక్కడ తీసుకోవాలి అంటే ఈ పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో తీసేసుకోండి. ఇదిగోండి పావుతక్కువ 9 ఇంచుల చెస్ట్ కొలత. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఈ చెస్ట్ కొలతని ఈ నడుము కొలతని కలుపుకుంటూ లైన్ అనేది మార్క్ చేసేసుకోండి. ఒకవేళ మీకు స్ట్రైట్ వస్తే స్ట్రైట్, క్రాస్ వస్తే క్రాస్ తీసుకోవాలి. ఇది మన ఫిట్టింగ్ లైన్. సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ కూడా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మరి మనం నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసుకోవాలి అని అంటే ఇక్కడ అప్పర్ చెస్ట్ కొలత ఎంత ఉంది? అప్పర్ చెస్ట్ కొలత వచ్చేసి మనకి 35 ఇంచులు అయితే ఉంది. ఎప్పుడు కూడా మనం ఈ అప్పర్ చెస్ట్ కొలతని బేస్ చేసుకొని మనం నెక్ అండ్ షోల్డర్ మార్క్ చేసేసుకోవాలి. ఇక్కడ మనకి ఈ అప్పర్ చెస్ట్ కొలత 30 నుండి 40 ఇంచుల మధ్యలో వస్తే ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.5 ఇంచులు, నెక్ కోసం 2.2 ఇంచెస్ తీసుకోవాలి. ఇది ఒక్కటి గుర్తు పెట్టేసుకున్నాం అనుకోండి మనకి ఈజీ. ఒకవేళ 30 కంటే తక్కువ ఉందనుకోండి దీనిలో నుండి హాఫ్ ఇంచ్ తగ్గించుకోండి, 5. నెక్ ఎంత తీసుకోవాలి? 2. ఒకవేళ 40 కంటే ఎక్కువ ఉంది అప్పుడు ఎంత తీసుకోవాలి? 40 కంటే ఎక్కువ ఉంటే 6, 2.5, 2.5 అలా తీసుకోవాలి. ఇదొక్కటి గుర్తు పెట్టేసుకుంటే ఇవన్నీ ఈజీ. సో ఇప్పుడు ఈ కస్టమర్కి ఎంత ఉంది? 35 ఇంచులు ఉంది. సో మనం ఎంత తీసుకోవాలి? 5.5 ఇంచులు, నెక్ కోసం 2.2 ఇంచెస్ తీసుకోవాలి. అది ఎలా అనేది చెప్తాను చూడండి. ఇదిగోండి ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.5 ఇంచులు, నెక్ కోసం 2.2 ఇంచెస్ అయితే తీసుకోవాలి. కానీ ఈ కస్టమర్ ఏం చెప్పిండ్రంటే నెక్ ఇంతే ఉండాలి, నెక్ వెడల్పు కావద్దు, అదేవిధంగా ఈ షోల్డర్ అనేది కొంచెం తగ్గించండి, ఎక్కువ ఉండొద్దు అని చెప్పిండ్రు. కొందరు ఏం చెప్తారు, నెక్ బ్రాడ్ ఉండాలి, షోల్డర్ కూడా తక్కువ ఉండాలి అని చెప్తారు. ఈ కస్టమర్ ఏం చెప్పిండ్రు, నెక్ తక్కువ ఉండాలి, షోల్డర్ కూడా తక్కువ ఉండాలి అని చెప్పిండ్రు. సో అలాంటప్పుడు నేను ఎంత తీసుకుంటున్నా అంటే 5.2 ఇంచెస్ తీసుకుంటున్నా. 5.2. ఇక్కడ ఇదెంత తీసుకుంటున్నా? 2.2 ఇంచెస్. ఇదేం చేంజెస్ అయితే చెయ్యలేదు. మరి ఇక్కడ చేంజెస్ చేస్తే ఏమైనా ప్రాబ్లం అవుతుందా అంటే కాదు. కొందరు కొందరు కస్టమర్స్ని బేస్ చేసుకొని మనం బ్లౌజ్ కటింగ్లో కొన్ని కొన్ని పాయింట్స్ అయితే చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ కస్టమర్ ఎందుకు తగ్గించమని చెప్పిండ్రు అంటే ఈ కస్టమర్కి ఉండే ప్రాబ్లం ఏంటి అంటే ఇదిగోండి వెనకాల సైడ్ కూడా మనకి కుచ్చులాగా వస్తుంది. సో ఈ ప్లేస్లో కూడా ముడత వస్తుంది. మ్యాక్సిమం మెంబర్స్కి మనకి ముందు మాత్రమే కుచ్చులాగా లూజ్గా ముడతలు ముడతలు వస్తాయి. కానీ ఈ కస్టమర్కి వెనకాల కూడా ముడతలు వస్తున్నాయి. సో కస్టమర్కి వెనకాల కూడా ముడతలు వస్తున్నాయి అన్నప్పుడు మనం ఏం చేయాలి, ఈ ప్లేస్ అనేది కొంచెం తగ్గించుకోవాలి. 5.5 ఉన్నప్పుడు నేను ఏం చేసిన 5.2 చేంజ్ చేసుకున్నా. ఈ కస్టమర్ ఇలా బ్లౌజ్ వేసుకుంటే ఖచ్చితంగా ముడతలు అనేవి రావు. వెనకాల మాత్రమే ముడతలు వస్తున్నాయి అని చెప్పే వాళ్ళకి కొంచెం ఈ విధంగా తగ్గించుకోవచ్చు. ఇదిగోండి 5.2 ఇంచెస్ తీసుకున్నాను కదా, సేమ్ అదే 5.2 ఇంచెస్ ఇక్కడ కూడా తీసేసుకుంటున్నా. తీసేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసేసుకోండి కిందికి. నెక్స్ట్ మన చంక డౌన్ ఎంత తీసుకోవాలి? సో చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు తీసుకుందాం. 6 ఇంచులు అనేది ఫిక్స్ అని చెప్పట్లేదు, తీసుకుందాం. కరెక్టా కాదా అనేది చెక్ చేసేసుకోండి. ఈ విధంగా తీసేసుకొని ఈ కార్నర్లో 1 పావు ఇంచు నోట్ చేసేసుకుంటున్నాం. 1 పావు ఇంచు నోట్ చేసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా రౌండ్గా మార్క్ చేసేసుకున్నప్పుడు ఇది టేప్తో ఒకసారి కొలుచుకోవాలి ఎంత వచ్చింది అనేది. ఓకే, ఎంత వచ్చింది మనకి? 8.5 ఇంచులు అయితే వచ్చేసింది. 8.5 ఇంచులని మధ్యలోకి ఫోల్డ్ చేస్తే ఎంత వచ్చింది? 17 ఇంచులు వచ్చింది. కానీ మనకు కావాల్సిన ఆర్మ్ హోల్ ఎంత ఉంది అంటే 16 ఇంచులు ఉంది. సో మనకు కావాల్సింది 16, మనం మార్కింగ్ చేసింది 17 ఉంది. అంటే 1 ఇంచ్ ఎక్కువ ఉంది. 1 ఇంచ్ అనేది లూజ్ అయినట్టే కదా. లూజ్ అయితే చంక మొత్తం లూజ్ అవుతుంది, ముడతలు వస్తాయి, షోల్డర్స్ జారిపోతాయి. సో ఆ విధంగా కావద్దు అనుకుంటే ఈ చంక డౌన్ అనేది పైకి జరిపేసుకోండి. ఎంత జరుపుకుంటారు అంటే నార్మల్గా ఒక హాఫ్ ఇంచ్ పైకి జరుపుకొని చెక్ చేసేసుకుందాం కరెక్టా కాదా అని. ఇలా మార్క్ చేసేసుకొని మళ్ళీ ఈ కార్నర్లో 1 పావు ఇంచ్ తీసేసుకొని మళ్ళీ రౌండ్గా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా మళ్ళీ రౌండ్గా మార్క్ చేసేసుకోండి. రౌండ్గా మార్క్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ ఈ కొలత ఎంత వచ్చింది అనేది ఒకసారి కొలుచుకోండి. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఎంత వచ్చింది? 8 ఇంచులు వచ్చింది. 8 ఇంచులని మధ్యలోకి ఫోల్డ్ చేసేస్తే ఎంత వస్తుంది? 16. మనకు కావాల్సిన చంక కొలత ఎంత ఉంది? 16. మనం మార్కింగ్ చేసిన చంక కొలత 16. సో ఈ విధంగా తీసేసుకుంటే మనకి ఎక్కడైనా చంక అనేది లూజ్ అవుతుందా? కాదు. అదేవిధంగా ఇక్కడ చెస్ట్ కూడా ఫస్టే మనం కొలుచుకున్నాం కదా, ఇక్కడేమైనా లూజ్ అవుతుందా? కాదు. సో మన చెస్ట్ కొలత చంక కొలతకి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయినప్పుడు ఎక్కడ కూడా మనకి లూజ్ కానీ టైట్ కానీ రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. మరి అప్పుడు చంక డౌన్ ఎంత తీసుకున్నాం చూడండి. చూడండి, ఇక్కడ 5.5 ఇంచుల చంక డౌన్ తీసుకున్నప్పుడు ఈ కస్టమర్కి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది. ఓకే, ఇప్పుడు నెక్ మార్క్ చేసేసుకున్నాం. ఇక్కడ నెక్ కోసం ఎంత తీసుకున్నాం? 2.2 ఇంచెస్ తీసుకున్నాం. సేమ్ అదే 2.2 ఇంచెస్ నేను ఇంకొక ప్లేస్లో కూడా తీసేసుకొని ఇలా ఒక స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసేసుకోండి. లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత నెక్ యొక్క పొడుగు ఎంత కావాలి అని అంటే కస్టమర్ నెక్ తీసుకున్న బ్లౌజ్ వేసుకొని వచ్చి కస్టమర్ నెక్ పొడు కస్టమర్ కొలతలు తీసుకునేటప్పుడు మెయిన్ ఒకటి గుర్తుపెట్టేసుకోండి. ఎప్పుడు కూడా వాళ్ళు బ్లౌజ్ వేసుకొని వచ్చినప్పుడు నెక్ తీసుకోమన్నప్పుడు మనం పైనుండి కిందికి తీసుకున్న దానికంటే వాళ్ళు వేసుకున్న బ్లౌజ్ తీసుకోండి. వాళ్ళు వేసుకున్న బ్లౌజ్ ఇక్కడ నుండి ఇక్కడికి ఇది ఎంత ఉందో చూసుకోండి, ఈ కిందిది పట్టి. ఎందుకంటే వాళ్ళు చెప్పేటప్పుడు కొంచెం కిందికి పెట్టండి, కొంచెం పైకి పెట్టండి అని చెప్తారు. మనం ఇట్లా క్రాస్లో పట్టుకున్నప్పుడు నెక్ కోసం ఇలా పట్టుకున్నప్పుడు కొంచెం కిందికి పెట్టండి, కొంచెం పైకి పెట్టండి అని చెప్తారు. కానీ తీరా స్టిచ్ చేసినాక ఎక్కువైంది తక్కువైంది అని చెప్తారు. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలి అంటే వాళ్ళు వేసుకున్న బ్లౌజ్ని పట్టేసుకొని దీనంతా ఉండనిమంటారా, దీనికంటే తక్కువ తీసుకోవాలా, దీనికంటే ఎక్కువ తీసుకోవాలా అని అడగాలి. సో అప్పుడు మనకి ఈజీ అయిపోతుంది. ఒకవేళ ఎందుకంటే మనకి ప్రూఫ్ కూడా ఉంటుంది కదా, చూడండి మీరు ఆ రోజు వేసుకున్న బ్లౌజ్కి సేమ్ యాజ్ టీజ్గా పెట్టమన్నారు, అందుకే నేను ఇంత పెట్టేసినాను అని చెప్పొచ్చు. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్నప్పుడు కస్టమర్కి ఎంత ఉంది అంటే ఈ ప్లేస్ 5.2 ఇంచెస్ అయితే ఉంది. ఇదిగోండి కింది నుండి 5.2 ఇంచెస్ నోట్ చేసేసుకుంటున్నా.
5.2 ఇంచెస్ మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక పావించు పైకి తీసుకున్నా. ఎందుకు ఈ పావించ్ అనేది, ఈ పావించ్ అనేది కుట్టు కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఈ కార్నర్ దగ్గర నుండి 2 ఇంచులకి మార్క్ చేసేసుకుంటున్నా. కార్నర్ దగ్గర నుండి 2 ఇంచులకి మార్క్ చేసేసుకొని సైడ్కి కొంచెమే తీసుకుంటున్నా, ఎక్కువ బ్రాడ్గా ఉండొద్దు అని చెప్పిండ్రు. అట్లానే తీసుకోలేదనుకోండి షేప్ అనేది పర్ఫెక్ట్గా రాదు. సో అందుకోసం ఈ విధంగా సైడ్కి కొంచెం తీసేసుకొని ఈ ప్లేస్లో మనం ఇష్టం ఉన్న డిజైన్ అయితే డ్రా చేసేసుకోవచ్చు. నేనైతే ఇదిగోండి ఇలా కొంచెం పాన్ షేప్ లాగా అయితే ఇచ్చేసినాను. ఈ డిజైన్ అయితే నేను డ్రా చేసేస్తున్నా. ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఈ విధంగా తీసుకున్నా కూడా భుజాలు జారుతున్నాయి అని అనుకుంటే ఇదిగోండి ఇలా క్రాస్లో అయితే కట్ చేసేసుకోండి. నెక్స్ట్ అదే విధంగా బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో మనం డాట్స్ అయితే స్టిచ్ చేసుకోవాలి. డాట్స్ స్టిచ్ చేసుకుంటే దీని యొక్క పొడుగు 3 నుండి 4 ఇంచుల వరకు తీసేసుకోండి. కానీ సైడ్కి మాత్రం ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండాలి. ఈ విధంగా హాఫ్ హాఫ్ ఇంచ్ తీసుకోవడం వల్లనే మనకి బ్లౌజు భుజాలు అనేవి ముందుకు జారకుండా ఉంటాయి. ఒకవేళ ఇక్కడ మీరు తక్కువ తీసుకున్నారనుకోండి బ్లౌజ్ యొక్క షోల్డర్స్ అనేవి ముందుకు జారినట్టుగా అయిపోతాయి. ఆ విధంగా కావద్దు అనుకుంటే ఖచ్చితంగా ఇలా తీసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ నుండి ఇటు సైడ్కి కూడా మనం క్రాస్లో తీసేసుకోవాలి. ఇదెందుకు తీసుకోవాలి అంటే షోల్డర్స్ జారకుండా ఉండాలి అని. ఏందక్క దీనికి షోల్డర్స్కి ఏంటి అని అంటారా? సో నార్మల్గా మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు బాగానే ఉంటుంది, కానీ మనం వర్క్ చేసుకున్నప్పుడు ఏమవుతుంది, మన చేతుల యొక్క కింద బ్లౌజ్ అనేది ఇట్లా సైడ్కి సన్న సన్న ముడతలు వస్తాయి, అవునా కాదా? వస్తాయి. సో ఈ ముడతలు అనేది వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే ఆటోమేటిక్గా షోల్డర్స్ అనేవి డౌన్ అవుతాయి. ఆ విధంగా కావద్దు అనుకుంటే ఇలా క్రాస్లా కట్ చేసుకుంటే ఈ ప్లేస్ అనేది తగ్గుతుంది, ఆటోమేటిక్గా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. అర్థమైంది కదా? మనకి వెనకాల భాగం చంక దగ్గర ముడతలు రావద్దు అంటే మనం ఎలా కట్ చేసుకోవాలి అనేసి, సేమ్ అదే విధంగా ఫ్రంట్ పార్ట్లో ముడతలు రాకుండా ఉండాలి అంటే ఎలా కట్ చేసుకోవాలి అనేది కూడా నేను చెప్తాను. ఇది ఫస్ట్ కట్ చేసేసుకుందాం. సో ఇక్కడ మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం అయితే కట్ చేసేసుకున్నాం. ఇటు సైడ్ వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం కదా, ఇటు ఇంకో సైడ్ ఉంటుంది చూడండి, ఇక్కడ మనం హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. సో ఇక్కడ దీన్ని డబుల్ ఫోల్డింగ్ అయితే వేసేసినాను చూడండి. డబుల్ ఫోల్డ్ చేసేటప్పుడు నేను ఇక్కడ వరకు మాత్రమే ఫోల్డ్ చేసినాను, ఎందుకనే చెప్తాను. అంతకంటే ముందు ఇక్కడ ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి ఒక లైన్ పైపింగ్ కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి హ్యాండ్స్ యొక్క పొడుగు కావాలి. ఇక్కడ నేను మెజర్మెంట్ తీసుకున్నప్పుడు హ్యాండ్ యొక్క పొడుగు ఎంత ఉంది అంటే 10 ఇంచులు అయితే ఉంది. ఇదిగోండి 10 ఇంచులకి మార్క్ చేసేస్తున్నా. 10 ఇంచులకి ఒక మార్కింగ్. ఆ తర్వాత ఒక హాఫ్ ఇంచ్ కుట్టు కోసం కావాలి కదా, హాఫ్ ఇంచు కుట్టు కోసం తీసేసుకుంటున్నా. ఇది ఎందుకోసం? కుట్టు కోసం. ఇప్పుడు ఈ విధంగా హ్యాండ్ యొక్క పొడుగు తీసుకున్నాం. ఇవి ఏం చేతులు మనకి మోచేతి వరకు ఉన్న చేతులు. సో మోచేతి వరకు ఉన్న చేతులకి హ్యాండ్ యొక్క డౌన్ వచ్చేసి 3.5 ఇంచులు అయితే తీసేసుకుంటున్నా. సో ఇక్కడ ఒక లైన్, ఇక్కడ ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. ఒక్కొక్కరి కటింగ్ ఒక్కొక్క రకంగా ఉంటుంది. నేను మాత్రం ఇదే మెథడ్లో ఫాలో అవుతాను. ఒక్క బ్లౌజ్ కూడా ఇప్పటివరకు ఖరాబ్ అయితే కాలేదు. ఓకే, ఇప్పుడు హ్యాండ్ డౌన్ 3.5 తీసుకున్నాం. అదేవిధంగా ఇక్కడ మోచేయి దగ్గర ఫిట్టింగ్ ఎంత ఉంది అంటే 11 ఇంచులు. 11 ఇంచులని మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే ఎంత, 5.5 ఇంచులు తీసేసుకోండి. సో హ్యాండ్ యొక్క పొడుగు వచ్చింది, హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ వచ్చింది. మరి ఇక్కడ చంక కొలత మార్క్ చేసేసుకోవాలి అంటే ఈ హ్యాండ్స్ ఎక్కడ జాయిన్ చేస్తాం, ఈ చంక భాగంలో జాయిన్ చేస్తాం. మరి ఈ చంక కొలత ఎంత ఉంది, పైన కుట్టు కోసం పోతుంది కదా, పైన కుట్టు కోసం తీసేసి ఈ చంక కొలత ఎంత ఉంది అనేది ఒక్కసారి కొలుచుకోండి. ఇదిగోండి, ఇది ఎంత ఉంది, 8 ఇంచులు. ఇప్పుడు సేమ్ అదే 8 ఇంచులు తీసుకొని ఈ పొడుగు లైన్ పైన పెట్టండి. ఈ 0 ఉంది చూడండి, 0 అనేది ఈ డౌన్ పైన తీసేసుకోవాలి ఇక్కడికి. ఓకే, ఈ 0 అనేది ఇక్కడ తీసేసుకొని ఇప్పుడు ఇవి రెండింటిని కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క పర్ఫెక్ట్ ఫిట్టింగ్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి షేప్ ఏ విధంగా మార్క్ చేసుకోవాలి అంటే ఇదిగోండి 2 ఇంచులకి మార్క్ చేసేసుకొని ఈ 2 ఇంచుల ప్లేస్లో కిందికి పావించు డౌన్ చేసుకోండి. పావించు డౌన్ చేసుకొని ఇప్పుడు స్ట్రైట్ ఉంది కదా, ఈ స్ట్రైట్ ఉన్నదాన్ని రౌండ్ కలిపేసుకొని ఈ పాయింట్ని కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ షేప్. కానీ హ్యాండ్కి ముడతలు వస్తున్నాయి అంటున్నారు. ఇక్కడనేమో మీకు ఎక్కడ ముడతలు వస్తున్నాయి, ఫ్రంటా బ్యాకా? ఫ్రంట్ వస్తాయి. 100లో 90 మందికి ఫ్రంట్లో ముడతలు వస్తాయి, 10 మందికి మాత్రం బ్యాక్ సైడ్ వస్తాయి. బ్యాక్ సైడ్ ముడతలు రావద్దు అంటే మనం ఏం చేయాలో చెప్పినాను కదా. సో ఫ్రంట్ సైడ్లో ముడతలు రాకుండా ఉండాలి అంటే ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత హ్యాండ్స్కి లోతు అనేది తీయాలి. హ్యాండ్స్కి లోతు అనేది తీయడం వల్ల మనకి ముడతలు రావు. సో లోతు అనేది ఎక్కడ తీయాలంటే ఈ ఫిట్టింగ్ లైన్ ఇక్కడ ఉంది కదా, దీన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఈ ప్లేస్లో మనం లోతు అనేది తీయాలి. ఈ 2 ఇంచుల దగ్గర నుండి ఇక్కడ ఇదిగోండి ఇలా లోతు అనేది తీయాలి. సో ఈ విధంగా లోతు అనేది తీయడం వల్ల మనకి ఫ్రంట్ పార్ట్ యొక్క చంక భాగంలో ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. ఎందుకు ఫ్రంట్ పార్ట్లోనే ముడతలు వస్తాయి అంటే మీకు హ్యాండ్స్ యొక్క మూమెంట్ అనేవి ముందుకుందా వెనకాలకుందా? ముందుకుంటాయి. సో ముందుకుండడం వల్ల ముడతలు రాకుండా ఉండాలి అంటే మనం ఫ్రంట్ పార్ట్లో లోతు అనేది తీయాలి. మరి ఇక్కడ ఒక డౌట్ వస్తుంది, ఓన్లీ హ్యాండ్స్కే తీయాలా బాడీకి కూడా తీయాలా అని. బాడీకి కూడా తీయాలి. అది ఎలా తీయాలి అనేది చెప్తాను. అంతకంటే ముందు ఇది కట్ చేసేసుకుందాం. అదేవిధంగా ఎందుకు ఇలా ఫోల్డ్ చేసినానో ఇప్పుడు మీకు అర్థమైందా? ఈ విధంగా ఫోల్డ్ చేయడం వల్ల మనకి కేవలం 2 సైడ్స్ జాయింట్స్ పడతాయి. ఇలా ఫోల్డ్ చేసినాం అనుకోండి 4 సైడ్స్ జాయింట్స్ పడతాయి. అందుకోసం నేనైతే ఈ విధంగా అయితే కట్ చేసేస్తున్నాను. ఓకే, ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, స్టిచ్చింగ్ కూడా తొందరగా అవుతుంది. సో ఇప్పుడు హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకున్నాం, లోతు తర్వాత తీసుకుందాం. ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకుందాం. ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ ఎక్కడ కట్ చేయాలి అనేది మీకు క్లియర్గా తెలిసి ఉండాలి, అప్పుడే మీకు బ్లౌజ్ అనేది కుదురుతుంది. ఇది ఎక్కడుంది ఇప్పుడు? నా రైట్ హ్యాండ్ సైడ్ ఉంది. క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఈ రైట్ హ్యాండ్ సైడ్ ఉంది, ఓపెన్ పార్ట్స్ అనేవి మనకి ఆపోజిట్లో ఉన్నాయి. ఇప్పుడు ఈ క్లాత్ అనేది ఇలా తిప్పేసుకోండి. ఈ విధంగా తిప్పేసుకున్నప్పుడు ఇది వచ్చేసి మనకి లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చేసింది. అవునా, లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చేసింది. ఈ ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్కి వచ్చినాయి. ఇప్పుడు మనం ఈ ప్లేస్లో ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో స్ట్రైట్ కటింగ్ చూపించండి అక్క అంటున్నారు. ఇదిగోండి, ఎప్పుడు కూడా ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి అంటే వెనకాల భాగంని బేస్ చేసుకొని మాత్రమే మనం కట్ చేస్తాం. ఇప్పుడు ఈ వెనకాల భాగంని ఈ బొద్దు పార్ట్కి ఇలా స్ట్రైట్గా పెట్టి కట్ చేసినాం అనుకోండి, దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. లేదు ఇక్కడ ఈ లైన్ ఉందా, ఈ లైన్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసి బొద్దు పాట దగ్గర పెట్టి ఇలా క్రాస్లో కట్ చేస్తే దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. ఇలా పెట్టడం మాత్రమే తేడా, మిగతా కటింగ్ అంతా సేమ్. ఓకే, డిఫరెన్స్ వచ్చేసి మనం క్లాత్ ఎలా పెడుతున్నాం అనేది ఒకటే డిఫరెన్స్, మిగతా కటింగ్ అయితే సేమ్ క్రాస్ కట్ బ్లౌజ్కైనా స్ట్రైట్ కట్ బ్లౌజ్కైనా. ఇప్పుడు 100లో 99 మంది కట్ చేయించుకునేది ఏంటి, క్రాస్ కట్ బ్లౌజ్. సో నేను అందుకే మీకు క్రాస్ కట్ బ్లౌజే చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇది ఎలా ఉందో సేమ్ అదే విధంగా యాజ్ టీజ్గా మార్క్ చేసేసుకోండి. ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం సేమ్ ఏ విధంగా ఉందో అదే విధంగా మార్క్ చేసేసుకున్నాం కదా. చంక కొలత, side fitting, extra margin, neck ఒకటి మార్క్ చేసుకోలేదు. నెక్ ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఫ్రంట్ నెక్ కానీ బ్యాక్ నెక్ కానీ మీరు ఇదిగోండి కొలుచుకునేటప్పుడు ఇలా క్రాస్లో కొలుస్తున్నామా లేదు అంటే ఇలా స్ట్రైట్గా కనబడుతుందా, ఇదిగోండి ఫ్రంట్ నెక్ ఇలా స్ట్రైట్గా కొలుచుకుంటున్నామా లేదంటే ఇలా క్రాస్లో కొలుచుకుంటున్నామా చూసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా తీసేసుకున్నప్పుడు మనకి ఎక్కడి వరకు వస్తుంది, కొంచెం తక్కువ చూపిస్తుంది, ఇక్కడ వరకు చూపిస్తుంది, ఈ లైన్ వరకు స్ట్రైట్గా. ఓకే, అదే ఒకవేళ క్రాస్లో పెట్టండి, ఇదిగోండి క్రాస్లో పెడితే ఇంకొంచెం ఎక్కువ కనిపిస్తుంది. ఇంత చిన్నదానికే 1 పాయింట్ డిఫరెన్స్ వస్తే మీరు ఫుల్ బ్లౌజ్ కుట్టినప్పుడు ఎంత డిఫరెన్స్ వస్తుంది. సో మీరు అక్కడ నోట్ చేసుకోవాల్సింది ఏంటంటే మనం నెక్ స్ట్రైట్గా కోల్చుకుంటున్నామా క్రాస్లో కోల్చుకుంటున్నామా అనేది తీసుకోవాలి. ఇప్పుడు నేను ఈ కస్టమర్కి ఫ్రంట్ నెక్ తీసుకున్నప్పుడు పావుతక్కువ 7 ఇంచులు వచ్చింది, అది కూడా క్రాస్గా. ఇదిగోండి పావుతక్కువ 7 ఇంచులు ఇలా క్రాస్లో తీసేసుకొని ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. పావుతక్కువ 7 ఇంచులకి ఒక మార్కింగ్ పెట్టేసుకొని దీనికంటే ఒక పావించు పైకి తీసుకుంటున్నా. ఈ పావించు ఎందుకోసం, కుట్టు కోసం తీసేసుకుంటున్నా. ఇప్పుడు దీన్ని మనం ఒకసారి స్ట్రైట్గా పెట్టండి. ఇదిగోండి స్ట్రైట్గా పెడితే ఎక్కడికి వచ్చింది, 6.1. అదేవిధంగా ఇది చూస్తే 6.5 ఇంచులు. సో మీకు ఖచ్చితంగా డిఫరెన్స్ అనేది తెలిసి ఉండాలి మనం ఎలా నోట్ చేసుకున్నామని. ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ 1.5 ఇంచ్కి మార్క్ చేసేసుకొని సైడ్కి ఒక పావించ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. సైడ్కి పావించ్ ఎక్స్ట్రా తీసేసుకొని ఇలా ఒక క్రాస్ లైన్ డ్రా చేసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకోండి. మీకు ఏ నెక్ కావాలి అనుకుంటే ఆ నెక్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్. నెక్స్ట్ ఇంతకుముందు లానే మనం హ్యాండ్కి లోతు తీసినాం కదా, సేమ్ అదే విధంగా బాడీ పార్ట్కి కూడా లోతు అనేది తీయాలి. సో బాడీ పార్ట్కి లోతు తీసేటప్పుడు ఈ ప్లేస్లో మనం లోతు అనేది తీసేసుకోవాలి. ఈ మిడిల్ ప్లేస్లో హాఫ్ ఇంచ్ డిఫరెన్స్తోనే లోతు అనేది తీసుకోవాలి. ఈ విధంగా తీయడం వల్ల ఇదిగోండి ఇది ఎక్కడ వరకు కలవాలి అంటే ఇలా జస్ట్ సైడ్ నుండి కొంచెం ఈ విధంగా తీయడం వల్ల మనకి ఫ్రంట్ పార్ట్ యొక్క చంక భాగంలో ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇది బ్యాక్ కానీ ఫ్రంట్ కానీ ఈ విధంగా లోతు తీసుకున్నాం అనుకోండి మీకు ఎక్కడ కూడా ముడతలు రావు. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో మీరు కనుక కట్ చేసేసుకుంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ముడతలు రావు, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ కూడా ముడతలు రావు. నెక్స్ట్ ఇప్పుడు బాడీ మెజర్మెంట్తో కట్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా మార్క్ చేసుకోవాలి అనేది కూడా నేను చెప్తాను. Okay, so first of all A size అయినా కానివ్వండి, కింది నుండి 2 ఇంచులకి మార్క్ చేసేసుకోండి.
ఓకే, ఈ విధంగా 2 ఇంచులకి మార్క్ చేసేసుకోవాలి అని చాలామంది చెప్తారు. ఈ ప్రాసెస్ కూడా ఫాలో అవ్వచ్చు, కరెక్ట్ మెజర్మెంట్ లేదు అని. ఇప్పుడు మనం ఈ విధంగా అయితే తీసేసుకుంటాం కదా, పర్ఫెక్ట్ మెజర్మెంట్ లేనప్పుడు ఏం చేస్తాం, కింది నుండి 2 ఇంచులు తీసేసుకొని ఈ విధంగా అయితే మార్క్ చేసేసుకుంటాం ఎవరికైనా. కానీ మనకి బ్లౌజ్ పర్ఫెక్ట్గా బాడీకి అద్దినట్టుగా కుదరాలి అనుకుంటే మనం ఫ్రంట్ పార్ట్ మెజర్మెంట్స్ కూడా తీసుకోవాలి. ఏ విధంగా తీసుకోవాలి అంటే ఇదిగోండి, ఇక్కడ భుజం దగ్గర నుండి ఇక్కడ మనకి చెస్ట్ ఉంటుంది కదా, చెస్ట్ ఎక్కడి వరకు ఎండ్ అవుతుందో నోట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇలా తీసుకున్నప్పుడు మనకి చెస్ట్ ఎక్కడికి ఎండ్ అవుతుంది, ఇదిగోండి 13 ఇంచులకి 13.5 ఇంచులకి అట్లా ఎండ్ అవుతుంది కదా. ఇదిగోండి ఇలా పట్టుకున్నప్పుడు ఇక్కడ ఇట్లా పట్టుకున్నప్పుడు ఈ కస్టమర్కి చెస్ట్ ఎక్కడికి ఎండ్ అవుతుందంటే 13 ఇంచులకి ఎండ్ అవుతుంది. ఒకవేళ మీకు 12 ఇంచులకి ఎండ్ కావచ్చు, కొందరికి 14 కావచ్చు. ఇక్కడ ఎంత ఎండ్ అవుతుంటే దానికి 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి ఎవరికైనా. సో ఈ కస్టమర్కి నాకు చెస్ట్ ఎక్కడికి ఎండ్ అవుతుంది, 13 ఇంచులకి ఎండ్ అవుతుంది. సో 13 ఇంచులకి ఎండ్ అవుతుంది కాబట్టి నేను ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నా, 14. 12 ఇంచులకి ఎండ్ అయితే 13, 14కి ఎండ్ అయితే 15, అలా తీసుకోవాలి. సో 13కి ఎండ్ అవుతుంది కాబట్టి నేను 14 ఇంచులకి నోట్ చేసేసుకున్నాను. ఎందుకు 1 ఇంచ్ తీసుకోవాలి అని అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చెస్ట్ ఎక్కడి వరకు ఎండ్ అవుతుంది, 14. ఇక్కడ వరకే కట్ చేస్తే ఏమవుతుంది, ఇట్లా కుచ్చుకుపోయినట్టయితే. సో ఒక హాఫ్ ఇంచ్ అనేది ఉండడం వల్ల లూజ్ ఉంటుంది, ఒక హాఫ్ ఇంచ్ అనేది లూజ్ ఉండడానికి. అదేవిధంగా ఇంకొక హాఫ్ ఇంచ్ ఎందుకోసం అంటే కిందున్న షేప్ బెల్ట్ పైన దానికి జాయిన్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ లోపలికి అవుతుంది కదా, అందుకోసం హాఫ్ ఇంచ్ అంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా అయితే తీసేసుకోవాలి. క్లియరా? ఇప్పుడు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా తీసేసుకోవాలి అనేది ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఏ సైజ్ అయినా కానివ్వండి, ఇక్కడ నుండి ఇక్కడికి 2.5 ఇంచులకి మార్క్ చేసేసుకోండి. ఎవరికైనా 2.5 ఇంచులకి మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత మన నడుము కొలత 26 కంటే తక్కువ ఉన్న వాళ్ళకి 2 ఇంచులు, నడుము కొలత 27 నుండి 30 ఇంచుల వరకు ఉన్న వాళ్ళకి 2.5, నడుము కొలత 30 కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి 2.75, నడుము కొలత 30 కంటే ఎక్కువ ఉండి హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళు 3 ఇంచులు కూడా తీసేసుకోవచ్చు. ఇప్పుడు మనం బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉంది, 30. సో 30 ఉన్నప్పుడు ఈ కొలత ఎంత తీసుకుంటున్నా నేను, 2.5 ఇంచులకి మార్క్ చేసేసుకుంటున్నా. ఓకే, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క మెయిన్ డాట్. దీన్ని ఈ విధంగా కలిపేసుకో, మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఇలా తీసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్. ఇది ఒక్కటి కుదిరింది అనుకోండి, ఆటోమేటిక్గా బ్లౌజ్ అంతా కూడా కుదురుతుంది. మరి ఈ మెయిన్ డాట్ యొక్క పొడుగు ఎంత తీసుకోవాలి అంటే 2.5 ఇంచుల పొడుగు అయితే తీసేసుకోవాలి. ఇదొక్కటి కుదిరితే ఖచ్చితంగా కస్టమర్ యొక్క బ్లౌజ్ అనేది కుదురుతుంది. ఇంకా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి కదా, ఆ ప్రాబ్లమ్స్ గురించి నేను ఇక్కడ చెప్పట్లేదు, ఎందుకంటే బాడీ మెజర్మెంట్తో మనం బ్లౌజ్ కుట్టినప్పుడు పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ నుండి నేను పైకి 2 ఇంచులు మార్క్ చేసేసుకుంటున్నా. ఇక్కడ నుండి పైకి 2 ఇంచులు, ఇటు సైడ్కి ఒక హాఫ్ ఇంచ్.
హాఫ్ ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ తీసేసుకోవచ్చు. ఇది కొంచెం ఎక్కువ తీసుకున్నాం అనుకోండి షేప్ బెల్ట్ ఎక్కువ అవుతుంది. ఈ కస్టమర్కి షేప్ బెల్ట్ ఎక్కువ ఉంటే ఇష్టం, అందుకోసం నేను కొంచెం పై పైకి తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఈ పాయింట్ ఇటు కలిపేసేసేయండి, ఇది ఇటు కలిపేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మీకు హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది అంటారు. చూడండి, ఇప్పుడు నేను చేస్తున్న మార్కింగ్ వల్ల హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాదు. అదేవిధంగా చాలామంది ఏమంటారంటే ఫస్ట్ హుక్స్ దగ్గర లూజ్ అవుతుంది అంటారు. సో ఫస్ట్ హుక్స్ దగ్గర లూజ్ కాకుండా ఉండాలి అంటే ఇక్కడ క్రాస్ ఉండి ఈ విధంగా తీసుకోవడం వల్ల మీకు ఫస్ట్ హుక్స్ కాజా పట్టి దగ్గర లూజ్ అనేది రాకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. సెకండ్ డాట్ కావాలి కదా, ఇదిగోండి పైన పావించి కుట్టు కోసం వదిలేసి ఇది ఎంత ఉందో దీన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఒక డాట్ పెట్టేసుకోండి. ఇది మిడిల్, దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ కిందికి మార్క్ చేసేసుకోండి. ఇక్కడ పెట్టినా ప్రాబ్లం లేదు, కానీ పర్ఫెక్ట్గా రావాలి అంటే కొంచెం హాఫ్ ఇంచ్ కిందికి తీసుకోండి. కొన్ని కొన్ని వీడియోలో నేను పైకి తీసుకోవాలి అని చెప్పినాను ఇక్కడ, సో కన్ఫ్యూజ్ కాకుండా ఉంటారని చెప్పినాను. ఇప్పుడు ఈ విధంగా కరెక్ట్గా మిడిల్కి మార్క్ చేసేసుకొని ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ డౌన్ చేసేసుకొని దీని యొక్క పొడుగు ఇది ఎంత తీసుకున్నాం, 2.5 తీసుకున్నాం కదా, ఇది 2.25 2.5 తీసుకోవచ్చు. సైడ్కి పావు పావు ఇంచు ఉండే విధంగా తీసేసుకోవాలి. ఇది సెకండ్ డాట్. ఇవి రెండు డాట్స్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా మీరు థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసేసుకోవాలి. సో ఫోర్త్ డాట్ అనేది ఇప్పుడైతే అందరూ ఆప్షనల్, ఎవరైతే వేసుకోవట్లేదు, కావాలి అనుకున్న వాళ్ళు స్టిచ్ చేయించుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. నేను బై మిస్టేక్ ఏమైనా పాయింట్స్ మర్చిపోతే మీరు గుర్తు చేయండి నెక్స్ట్ వీడియోలో కానీ, లేదంటే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అక్కడ కానీ క్లారిఫై చేస్తాను, ఓకేనా. సో ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ సేమ్ యాజ్ టీజ్గా కట్ చేసేసుకుందాం. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకున్న తర్వాత దీనికి కిందికి ఏం కావాలి, షేప్ బెల్ట్ అయితే కావాలి. షేప్ బెల్ట్ అనేది మనం ఎక్కడైనా కట్ చేసేసుకోవచ్చు, క్లాత్ ఎక్కడ ఉంటే అక్కడ. ఇక్కడ క్లాత్ అయితే ఉంది కదా, ఇక్కడ కట్ చేసేసుకుందాం చూడండి. దీన్ని కూడా కింద మార్జిన్ అయితే తీసేసుకోవాలి, ఎందుకంటే పైన సైడ్ మెయిన్ ఫ్యాబ్రిక్, లోపల సైడ్ లైనింగ్ తీసేసుకోవాలి కదా. ఈ విధంగా తీసేసుకొని ఇదిగోండి కింద ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఆ తర్వాత హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని ఇంకొక లైన్. ఇది ఎందుకోసం అంటే వెనకాల ముందుది కలిపి స్టిచ్ చేసినప్పుడు లోపలికి హాఫ్ ఇంచ్ అనేది పోతుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ హెచ్ అని రాస్తున్నా. హెచ్ అంటే ఏంటి అంటే హుక్స్ కాజా పట్టీ సైడ్ అని అర్థం. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత దీని యొక్క పొడిగి ఎలా తీసుకోవాలి అంటే ఇక్కడ నుండి ఇక్కడ వరకు మార్క్ చేసేసుకోండి. ఇక్కడ మార్క్ చేసేసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేయండి. ఓకే, ఇప్పుడు ఈ క్లాత్ అంతా లోపలికి ఫోల్డ్ చేసినప్పుడు లోపలికి పోతుంది కదా, ఇక్కడ వరకు తీసేసుకోండి. తీసేసుకొని ఈ కార్నర్ ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు మార్క్ చేసేసుకొని ఇక్కడ మనం సైడ్ జాయింట్స్ అని రాసుకుందాం. ఓకే, ఇక్కడ హుక్స్ కాజా పట్టీ సైడ్ దీని యొక్క పొడుగు ఎంత తీసుకుంటా నేను, 3.5 ఇంచులు తీసేసుకుంటా. సైడ్ జాయింట్ సైడ్ 3 ఇంచులు. అదేవిధంగా మిడిల్లో ఎంత తీసుకోవాలి, 2.5. పొట్ట ఎక్కువ ఉన్న వాళ్ళకి ఎంత తీసుకోవాలి, 2.25. ముడతలు రాకుండా ఉంటాయి ఈ విధంగా తీసేసుకుంటే. సో ఇది వచ్చేసి నార్మల్గా మనం షేప్ బెల్ట్ ఖర్చు అవసరం లేదు, కానీ ఈ కస్టమర్కి నేను పైన కొంచెం తగ్గించినాను. ఎందుకు అంటే కస్టమర్కి షేప్ బెల్ట్ కొంచెం ఎక్కువ కావాలి అని చెప్పిండ్రు. సో అందుకోసం నేను ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ పెంచుకుంటున్నా. అంటే ఇక్కడ 4 ఇంచులు, 3.5, 3 అట్లా తీసుకుంటున్నా. ఒకవేళ తగ్గించండి అంటే 3, 2.5, 2 అలా కూడా తీసేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి షేప్ బెల్ట్.
ఇప్పుడు ఈ విధంగా లైనింగ్ కట్ చేసేసుకున్న తర్వాత సేమ్ యాజ్ it ఈస్గా మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టి కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది ఎలా కట్ చేసుకోవాలి అనేది చూద్దాం.